నమస్తే అండి, welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ పచ్చడి అండి. సో ఇప్పుడు అంటే సమ్మర్ కదండి, సో సమ్మర్లో మామిడికాయలు మనకు దొరుకుతూ ఉంటాయి. సో మామిడికాయ సీజన్ కాబట్టి ఇలా రకరకాలుగా మనం చాలా రకాలుగా అయితే పచ్చళ్ళు పెట్టుకోవచ్చు. సో దాంట్లో అయితే ఇది ఒక రకం అండి. సో ఇక్కడైతే నేను ఒక మామిడికాయ తీసుకుంటున్నాను. సో దీన్ని అయితే ఇలా చిన్న ఫస్ట్ సైడ్స్కి ఇలా కట్ చేసుకుని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. యాక్చువల్లీ తెచ్చి కూడా త్రీ ఫోర్ డేస్ అయింది. సో అంటే లైట్గా పండిపోయిందండి. సో పండిపోయింది కదా, సో తీయగుంటుందేమో అనుకున్నాను. తర్వాత అంటే ముక్కలు కట్ చేసి చూస్తే మాత్రం అంటే చాలా పుల్లగా ఉందండి. సో అందుకనే ఇలా పచ్చడి చేసుకున్నాం, వన్ టూ డేస్ అలా తినేయవచ్చు కదా అని అయితే పచ్చడి చేస్తున్నాను. సో ఇలా అన్నీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. సో ఇలా వేసుకొని ఇప్పుడు ఇందులోకి అయితే నేను ఒక మామిడికాయ అయితే ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు కారం పట్టిందండి. ఇక్కడ ఫస్ట్ టూ టేబుల్ స్పూన్ వేసాను, ఇంకా పుల్లగా అనిపించిందని ఇంకా తర్వాత వేసాను. అలానే ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, అలా ఒక త్రీ ఫోర్ వెల్లుల్లి, కొంచెం జీలకర్ర వేసుకుని మరీ అంటే మెత్త కాకుండా ఇలా కొంచెం కోర్సుగా అంటే మనం కొంచెం కచ్చపచ్చ టైప్ అయితే మిక్సీ చేసుకోవాలి. ఇలా చేసుకున్న దాన్ని ఇప్పుడు పోపు చేసుకోవడం అంతే అండి. సో ఈ విధంగా చేసుకున్నా కూడా మనకు అంటే ఎక్కువ డేస్ కూడా ఉంటుంది. కాకపోతే మనకు అంటే నాకైతే వన్ టూ డేస్కే కాబట్టి సో ఇలా ఒక మామిడికాయతో చేశాను. మీరు ఎక్కువ చేసుకునే వాళ్ళైతే ఇంకా ఏదన్నా డబల్ చేసుకునే ఇంగ్రీడియంట్స్ అనేవి. సో అలా చేసుకుంటే బాగుంటుందండి. పోపు కోసం అయితే ఆయిల్ వేసుకుని పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, అలానే ఇంకా వెల్లుల్లి వేసుకున్న బాగానే ఉంటుంది. దాంట్లో కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చండి. సో ఇలా వేసుకుని తర్వాత పోపు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం మామిడికాయ పచ్చడి వేసుకోవడం అంతే అండి. సో ఇలా వేసుకుని వన్ టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఎంతో టేస్ట్ మామిడికాయ పచ్చడి అయితే రెడీ. వేడి వేడి అన్నంలోకి ఇలా పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే అసలు మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుంది. సో కాబట్టి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.